ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలోని వెంకట్రావుపల్లె గ్రామ రైతు ఆలూరు వెంకటేశ్వర్లు సాగు చేసిన నాలుగు ఎకరాల అరటి తోట ఇటీవల కురిసిన వర్షాలకు పూర్తిగా దెబ్బతినింది. సుమారు ఎనిమిది లక్షల రూపాయల నష్టం వాటిల్లిందని రైతు తెలిపారు. రైతు ఫిర్యాదు మేరకు జిల్లా కలెక్టర్ ఆదేశాలతో ఉద్యానవన అధికారి షాహీర్ తోటను పరిశీలించారు. రైతు సంఘ నేత లక్కు కృష్ణప్రసాద్, వ్యవసాయ శాఖ సిబ్బంది కూడా ఈ పరిశీలనలో ఉన్నారు. ఉద్యానవన అధికారి తోట నష్టాన్ని అంచనా వేసి నివేదికను పై అధికారులకు పంపిస్తారని తెలిపారు.
ఇది రైతు ఏదైనా ఏదో
ఇది ఎంత
ప్రాబ్లం వస్తుంది.
చేయకూడదు చేయకూడదు.
నేను వింటుంటా, మీకేం కాదు.
అదన్నా ఒక మాట చెప్పు ఉండాల్సింది కదా. అవును, నాకు ఒక మాట చెప్పాలి కదా మేడం ఫస్ట్ సార్ నా దగ్గర పేరు మీద అయినప్పుడు.
అయితేనే ఉందిలే, కొడుకు అయితే ఉంది, అబ్బాయి అయితే ఉంది. కానీ మీరు నువ్వు లోపలికి పోయి చూపుదేవా, ఎక్కడెక్కడ డ్యామేజ్ అయింది పోయి చూపించరండి. ఓ అధికారి వచ్చినప్పుడు మీరు దగ్గరుండి చూపించుకొని మీరు అభిప్రాయం ఆయన ఇచ్చినటువంటి అభిప్రాయంలో వేరియేషన్ ఉంది. అందువల్ల ఇతరులు చూసినప్పుడు వాళ్ళు మీ నారం సెట్ ఉంటాయో తెలియదు కదా.
మరి మీరు
పర్ఫెక్ట్ అది ఇది మొత్తం పడతాయి.
ఓకే,
ఎక్కడైనా వాగుల్లో, వంకల్లో, చెట్టల్లో, మిట్టల్లో దొరుకుతాయి.
జాగ్రత్తగా దాచండి.
ఏం లేదు.
ఎంత పోతున్నాం మనం? అది కౌలుకు తీసుకున్నారా?
కావాలి
ఎంత అది?
తొంభై నాలుగు సార్.
తొంభై నాలుగు సంవత్సరాలు.
పది సెంట్లు.
మీకు ఎంత ఉంది? మీ నాన్న పేరు మీద పది సెంట్ల?
మా నాన్న పేరు మీద పది
ఆలూరు వెంకటేశ్వర రెడ్డి.
వెంకటేశ్వర. మొక్కలు సోమాబయోటిక్.
సోమా బయోటిక్. ఎన్ని మొక్కలు వేశారు?
మొత్తం ఆరు వేలు.
ఆరు వేలు మొక్కలు వేశారా? ఎంత స్పేసింగ్ ఎంత పెట్టారు? వరుసగా వరుసగా ఎంత పెట్టారు? ఈ సంవత్సరం నుంచి మన లోకల్ రైతులు వస్తూ ఉంటారు.
ఉండడంలో.
లోకల్ రైతులు వచ్చి వాళ్ళ భూములు ఏం అమ్మకుండా వాళ్ళే వచ్చి వేసుకుని పోతూ ఉంటారు. ఏ మూడు పంతొమ్మిది పదమూడు సున్నా నలభై ఐదు ఏం వేయలేదు.
లిక్విడ్ can.
మూడు సున్నా పదమూడు సున్నా నలభై ఐదు పొటాషియం నైట్రేట్
పదమూడు ముప్పై పదమూడు పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు.
పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు తీసుకున్నారా? ఆత్మకూరు మండలం వెంకట్రావుపల్లి గ్రామంలో ఆలూరు దేవకుమార్ రెడ్డి గారు అరటి పంటను సాగు చేశారు. ఇటీవల కురిసిన వర్షాలకి వీరి పంట దెబ్బతినిందని చెప్పేసి స్పందనలో కంప్లైంట్ జరిగింది. దీని గురించి నన్ను ఎంక్వైరీ ఆఫీసర్గా చేశారు. దీనికి సంబంధించి ఈ ఇప్పుడు ఫీల్డ్ విజిట్ చేశాను. దీని తర్వాత తుది నివేదికను జిల్లా ఉద్యానాధికారి గారికి సమర్పించడం జరుగుతుంది.